రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల శివకేశవ తనయుడంట
వెన్నెలో వెన్నెల
సిరులిచ్చే దేవుడంట
వెన్నెలో వెన్నెల
పంబనదీ తీరమన
వెన్నెలో వెన్నెల
జన్మించిన దేవుడంట
వెన్నెలో వెన్నెల
మెడలో మణిహారముతో
వెన్నెలో వెన్నెల
పందల రాజుకు దొరికే
వెన్నెలో వెన్నెల
మణికంఠుడాయనమ్మ
వెన్నెలో వెన్నెల
మహిమగల్ల దేవుడమ్మ
వెన్నెలో వెన్నెల
పందల యువరాజమ్మ వెన్నెల తన పావన రూపుడమ్మ వెన్నెలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల. శివుని వంటి మేధస్సు
వెన్నెలో వెన్నెల
విష్ణు వంటి తేజస్సు
వెన్నెలో వెన్నెల
కలగలిసిన బాలుడమ్మ
వెన్నెలో వెన్నెల
కలియుగ పురుషుడమ్మ
వెన్నెలో వెన్నెల
మాట రాని వారి నోట
వెన్నెలో వెన్నెల
మాటనే పలికిస్తాడంట
వెన్నెలో వెన్నెల
నడవలేని వారినైనా
వెన్నెలో వెన్నెల
అడవుల దాటిస్తాడమ్మ
వెన్నెలో వెన్నెల
శరణమంటే చాలు వెన్నెల శరాలన్నీ తొలగిస్తాడు వెన్నెలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల. మహిమాన్విత మాల వేసి
వెన్నెలో వెన్నెల
మహిమాన్విత మాల వేసి
వెన్నెలో వెన్నెల
మండల దీక్ష చేసి
వెన్నెలో వెన్నెల
ఇల్లు వాకలిడిచిపెట్టి
వెన్నెలో వెన్నెల
ఇరుముడనే ఎత్తుకొని
వెన్నెలో వెన్నెల
కాలే పుల్లైతున్నా
వెన్నెలో వెన్నెల
తనువు సొమ్మ చెల్లుతున్నా
వెన్నెలో వెన్నెల
రాళ్ళ ముళ్ళు తగిలి ఒళ్ళు
వెన్నెలో వెన్నెల
రక్తాలే కారుతున్నా
వెన్నెలో వెన్నెల
తనను నమ్మి నడిచి వస్తే వెన్నెల మన పాపాలే కడిగిస్తాడు వెన్నెలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకి వందనాలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల.
మకర సంక్రాంతి రోజు
వెన్నెలో వెన్నెల
కాంతమలై కొండపైన
వెన్నెలో వెన్నెల
మకర జ్యోతిగా వెలిగి
వెన్నెలో వెన్నెల
వేగు చుక్క తానమ్మ
వెన్నెలో వెన్నెల
జన్మల ఒకసారైనా
వెన్నెలో వెన్నెల
మకర జ్యోతి దర్శిస్తే
వెన్నెలో వెన్నెల
ధన్యమంట మన జన్మ
వెన్నెలో వెన్నెల
ఉండదంట మరు జన్మ
వెన్నెలో వెన్నెల
ఆపదలను అంతము చేసి వెన్నెల మన ఆపద్బాంధవుడంట వెన్నెలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల రావణ చందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల.